Hi, this is Flora Saini, and I want to congratulate Volga Videos for reaching 18 million subscribers. Oh my God. Mwah!
And coming to మీ సినిమాకి మరి కాస్ట్యూమ్స్ అవి ఎవరు ఏంటి, అది కూడా మీరేనా లేదంటే?
నేనే చూసుకున్నాను. ఆల్మోస్ట్ అంటే మేమంతా ఓన్‌గా దీనికి 2 months before pre production చేసాము.
ఓకే.
సో, ఇక్కడ నుంచి వెళ్ళే వాళ్ళందరికీ ఎంత ప్రిపేర్ చేసామంటే, సార్ సీన్ చెప్పారంటే దానికి ఏం డ్రెస్ ఏసుకోవాలి, ఏం డైలాగ్స్, సీన్ పేపర్స్ మొత్తం చింపేసినా కూడా డైలాగ్స్ వచ్చేసినాయి మా అందరికి.
ఓహ్! సూపర్.
అలా ప్రిపేర్ చేశారు మమ్మల్ని.
ఈ ప్రాజెక్ట్ స్టార్ట్ చేయబట్టి ఇప్పటిదాకా ఎన్ని మంత్స్ అవుతుందా? ఇయర్స్ అవుతుందా? ఏంటి?
ఆ! 1 ½ ఇయర్ అవుతుంది ఇప్పటికి.
1 ½ ఇయర్ అవుతుంది.
స్టార్ట్ అయిన దగ్గర నుంచి.
1 ½ ఇయర్ తర్వాత ఇప్పుడు మీ బేబీ నవంబర్ 14th release కాబోతుంది.
release అవుతుంది. యెస్.
సో ఇప్పుడు చెప్పండి, ఏ ఓటీటీతో మాట్లాడారు అండ్ ఎన్ని థియేటర్స్ అనుకుంటున్నారు, ఏ డిస్ట్రిబ్యూటర్ సైడ్ మాట్లాడారు, ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ ఎలా ఉందంటే ఏం చెప్తారు?
ఇండస్ట్రీ నుంచి సపోర్ట్ అంటే మేము ఇంక లాస్ట్ ఇంక నాకు ఎటువంటి హోపు లేనప్పుడు అంజన్ సార్, మన సూపర్ గుడ్ ఫిల్మ్స్ అంజన్ సార్‌ని కలిసి అడిగాననమాట.
ఓకే.
అడిగినప్పుడు సార్ చాలా చిన్న సినిమా, వాళ్ళకసలు ఇది పట్టించుకోవాల్సిన అవసరం కూడా లేదు. బట్ నేను ఫేస్ చేసిన ప్రాబ్లమ్స్ ఇవన్నీ నేను చెప్పిన తర్వాత ఆయన అడిగారు. ఈ క్వెషన్ అడిగిన తర్వాత సరే మీరు ఇంక పక్కాగా చేసుకుంటా అంటున్నారు. మీరు అమౌంట్ పెట్టుకోవడానికి రెడీగా ఉన్నారంటే నేను పెట్టుకుంటాను సార్ అన్నప్పుడు ఆయన చాలా హెల్ప్ చేశారు. యాక్చువల్‌గా అంటే ప్రాపర్ వేలో ఇప్పుడు పెట్టే ప్రతి రూపాయి వేస్ట్ కాకుండా గన్ షాట్‌గా ఈ రూపాయి ఇక్కడికెళ్తేనే ఈ పని అవుతది అన్న చోటే వర్క్ చేపిచ్చి చాలా హెల్ప్ చేసి గైడ్ చేశారు మాకు యాక్చువల్‌గా.
ఓకే. సూపర్.
సో, చెడ్డ వాళ్ళతో పాటు మంచి వాళ్ళు కూడా ఉన్నారు అని అక్కడ నాకు అనిపించింది.
ఓకే.
ఇంకోటేంటంటే మనం మనస్ఫూర్తిగా ఒక పనిని దైవంగా కొలిచి చేస్తే మనుషులే కాదు ఏం అడ్డొచ్చినా కూడా అది ద బెస్ట్‌లో అవుతది తప్పించి లేట్ అయినా కూడా ఇంకొంచెం మంచి జరగడానికి అయినట్టు అనిపించింది కానీ మేము నమ్మిన నమ్మకం అయితే ఎటు పోలేదు అనిపించింది.
అదవుతుంది పని. ఇప్పుడు యాక్చువల్లీ హీరోయిన్ ఏదైతే ఉందో దానికి అందరిని వెతికానన్నారు, టైం పట్టింది అన్నారు, ఎవరు వర్కౌట్ కాక ఇంకా డిలే చేయడం ఇష్టం లేక మీరే చేశానని అన్నారు.
అవును.
మరి హీరో క్యారెక్టరైజేషన్ ఏదైతే ఉందో తనకి ఎన్ని ఆడిషన్స్ చేశారు?
<laughs> చెప్పండి మీరే.
ఏంటి ఇద్దరు ఒకరి మొహాలు ఒకరు చూసుకుంటున్నారు, మా బాధలు ఒకటా రెండా అన్నట్టు చూసుకున్నారు ఇద్దరు అసలు.
<laughs>
హీరోయిన్స్ కంటే హీరోని చాలా ఎక్కువ మందిని వెతికాం.
ఇంకా ఎక్కువ మందిని ఎతికాం హీరోకి.
అక్కడ ఏం డ్రాబ్యాక్స్ వచ్చినాయి? ఇప్పుడు మంచిగా ఉన్న వాళ్ళకి యాక్టింగ్ రాదా? యాక్టింగ్ వచ్చిన వాళ్ళు మంచిగా లేరా?
అలా కాదు.
లేదంటే కథకి సెట్ అవ్వలేదా?
మాకు హీరో అందంగా ఉండాలి, బొద్దుగానే ఉండాలి. ఎట్లా అంటే సిక్స్ ప్యాక్‌లు, మెయింటెనెన్స్‌లు ఉన్న హీరో కాకుండా ఒక పల్లెటూరు నుంచి వచ్చిన ఒకప్పుడు శ్రీకాంత్ గారి లాగా ఉన్న అబ్బాయి కావాలి.
ఓకే.
సో, వాడి పేరుని ఇప్పుడు కృష్ణుడు ఉన్నాడనుకోండి, క్రిష్ అని చెప్పి మార్చుకుని అట్లా అక్కడ నుంచి వచ్చి మోల్డ్ అయ్యే అబ్బాయి కావాలి మాకు.
ఓకే. అచ్చా! ఓకే. ఊర్లో మాత్రం కిట్టయ్య అంటే ఇక్కడికి వచ్చి మాత్రం పాష్‌గా ఏ I'm Krish అన్నట్టు ఉండాలి.
ఆ! అన్నట్టు ఆ టైప్‌లో ఉన్నట్టు కావాలి మాకు. అలాగా కొంచెం బొద్దుగా ఉన్న అబ్బాయిని చూస్తేనేమో తర్వాత చేంజ్ చేయడానికి అవ్వట్లేదు. కొన్ని మామూలుగా ఉన్న అబ్బాయిని చూస్తే అందరూ హీరో అన్న వెంటనే సిక్స్ ప్యాక్‌లు, జిమ్ బాడీలు అవే వచ్చినాయి మాకు ప్రొఫైల్స్ అన్నీ.
ఓకే.
ఈళ్ళని ఎలా మార్చాలిరా బాబు అని అర్థం కావట్లేదు మాకనమాట. ఏం చేయాలి? లూజ్ ప్యాంట్లు, లూజ్ షర్ట్లు వేసేద్దామా? అసలు ఏం చేద్దాం అని చెప్పేసి అనుకుంటున్న టైంలో రామ్ రావుపల్లి గారు అని చెప్పి ఒక డైరెక్టర్ గారు ఉన్నారు. సో ఆయన్ని భూపాల్ మూవీ గురించి అసలు ఏంటి అని కనుక్కుందాం అని పిలిచినప్పుడు ఆయన డ్రాప్ చేయడానికి వచ్చారు వాళ్ళ అల్లుడు, మా హీరో దినేష్ గారు.
ఓకే. ఓకే. ఓకే.
ఆయన మాతో ఇంతకు ముందు సీరియల్స్ చేస్తున్నారు.
ఓకే.
చూసిన వెంటనే నాకు క్యారెక్టర్ కనిపించేస్తుంది ఆయన మొహంలో నాకు.
ఆ! ఆ! ఆ!
ఆయన చేస్తాడంటారా చేయరంటారా, ఎందుకంటే చెయ్యాలి అంటే 30 రోజులు అన్నీ వదిలేసి భూపాల్ వచ్చేయాలి.
ఇక్కడ ఏమున్నా సరే వదిలేసి వచ్చారు.
ఆయన సీరియల్స్ అవి చేస్తున్నారు ఆ టైంకి.
ఆ!
నేనేం చేశాను, ఆయనతో మాట్లాడుతూనే ఇలా కూర్చుని ఉన్నారు మనకు ఆపోజిట్, ఆయన తెలియకుండా ఫోటో తీసి ఈయనకి పెట్టా.
ఆ!
పర్ఫెక్ట్ మేడం అని పెట్టారు ఈయన.
ఓకే.
<laughs> పెట్టేసరికి ఒకటి అడగనా మిమ్మల్ని ఏంటంటే, మా దాంట్లో హీరోగా చేస్తారా అంటే, అదేంటండి పిలిచే అవకాశం ఇస్తా అంటే ఎవరు నో అంటారు, ఒకసారి స్టోరీ వినొచ్చా అంటే లైన్ చెప్పిన. చెప్పిన వెంటనే ఈ ఒక్క రోజు కాదు 2 రోజులు కాదు ఎన్ని రోజులైనా నేను చేస్తాను, నాకు చాలా నచ్చింది ఇది, నేను చేస్తానని చెప్పి వెంటనే ఒప్పుకున్నారు.
ఓకే. ఓకే.
సో అలా దినేష్ గారు ఇంకేంటి లాస్ట్ ఇంకొక 15 రోజుల్లో షూటింగ్కి వెళ్తున్నాం అనగా దినేష్ గారు ఆన్ బోర్డ్ అయ్యారు.
వావ్! సూపర్.
అప్పటికి ఒక హీరో ఓకే అయిపోయి అతనికి అడ్వాన్స్ కూడా ఇచ్చాం. తర్వాత ఈయన వచ్చారనమాట.
ఈయనొచ్చారు. అలా చాలా మందికి డబ్బులు ఇచ్చుండి వెనక్కి తీసుకోకుండా, లాక్కోలేక, పీక్కోలేక.
<laughs> లేదు, తను నా ఫ్రెండ్ పాపం కుశాల్ అని చెప్పి తను అనుకున్నాం ఫస్ట్ మేము మూవీకి.
ఓకే.
సో మా మూవీతో పాటు ఇంకొక మూవీ స్టార్ట్ అయితే దానికి తన్ని హీరోగా సజెస్ట్ చేసి తను ఆ మూవీలో పెట్టి దినేష్ గారిని తీసుకున్నాం అనమాట.
ఓకే. ఎక్స్‌చేంజ్ చేసారా మీరు?
ఈ సినిమా ఇప్పుడు ప్రమోషన్స్ అవి చేస్తున్నప్పుడు దుర్మార్గురాల ఇది నా సినిమా కదే అంటాడు.
<laughs>
నెక్స్ట్ చూద్దాంరా సారీ రా అని చెప్తా నేను.
ఓకే.
అలా వచ్చారు.
నమస్తే అందరికీ, this is Ravi Basrur. Volga videos 18 million subscription అయింది. So congratulations for that.